హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ గోంగూర ఫ్రై చేస్తున్నాండి. గోంగూర చికెన్ అంటే ఎవరైనా ఇష్టపడాల్సిందే, అంత బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసి ఎర్ర గోంగూరతో చేస్తున్నా. ఇది ఎర్ర గోంగూరతో అయితేనే చాలా బాగుంటుంది అనమాట. తెల్ల గోంగూర అయితే అంత బాగుండదు. చికెన్ ప్రాన్స్ వీటిలో అయితే చాలా బాగుంటుంది ఎర్ర గోంగూర. ఈ గోంగూర అయితే మా గార్డెన్లో కోసుకోవడానికి అయితే వచ్చానమాట. చూడండి, ఇక్కడైతే గోంగూర మొత్తం కోసుకొని వచ్చాను. కానీ నేను గోంగూర కోసమని వెళ్ళేసరికి దీంట్లో కొన్ని బీరకాయలు అయితే అయినాయి అనమాట. బీరకాయలు, బెండకాయలు, కొన్ని సీతాఫలాలు, పచ్చిమిర్చి ఇవన్నీ అయితే కోసుకొని వచ్చాను. ఇంక ఈ గోంగూర అనేది ఇంకా నీట్గా చూసుకోవాలి కదా, దీంట్లో పురుగులు ఇంకా గూళ్ళ ఉంటాయి కాబట్టి ఆకుకూర అంటే వీటిని అయితే నీట్గా చూసుకోవాలి గోంగూర మొత్తం కూడా. ఇంకా అప్పుడే శుభ్రంగా కడిగి అయితే పక్కన పెట్టుకోవాలన్నమాట. వీటికి స్పైడర్స్ అయితే బ్యాక్ సైడ్ కల్లా గూళ్ళు పెట్టుకుంటాయి, అందుకే చాలా ఇంట్రెస్ట్గా చూసుకోవాలి ఆకుకూర అనేసరికి. ఇంకా చూడండి, కొద్దిగా బెండకాయలు కూడా ఉంటే ఇంకా అవి కూడా తీసుకొచ్చాను, కోసుకొని వచ్చాను అనమాట. ఇంకా మీకు కనిపించట్లేదు వీడియోలు, కానీ చిన్న సన్నగా ఉన్నాయి చాలా. గూళ్ళు అయితే కొంచెం గుడ్లలాగైతే ఉన్నాయన్నమాట ఆకులకి బ్యాక్ సైడ్, అందుకే నీట్గా చూసుకోవాలి. ఇంకా హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నా, మీడియం ముక్కల్లాగా కట్ చేయించుకొచ్చారనమాట. ఇంకా ఒక ఆనియన్ కూడా మీడియం సైజ్ ఆనియన్ అయితే తీసుకొని కట్ చేసుకుంటున్నా. ఈ వీడియో అయితే ఇప్పుడు తీసింది కాదండి, వన్ మంత్ అవుతుంది ఈ వీడియో. ఇంకా నాకు హెల్త్ బాగోలేక హాస్పిటల్లో ఉన్నా కదా, ఇంకా అందుకోసమని ఇదైతే పోస్ట్ చేయలేదన్నమాట. ఇంకా నేను ఎప్పుడైతే వీడియోలు అసలు ఏమి కూడా ఇంకా తీయలేదు, ఎందుకంటే హెల్త్ సహకరించట్లేదు కదా. ఇంకా ఆ వీడియో ఉందని చెప్పి నేనైతే ఇది పోస్ట్ చేస్తున్నా. ఇంకా అప్పుడు తీసిన వీడియోలే అనమాట. అందుకే నాకు వాయిస్ కూడా ఇవ్వడానికి ఓపిక లేదని చెప్పి ఇంకా నేనైతే ఇంకా వాయి ఈ వీడియో అనేది పెట్టలేదు. సో ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి ఒక నాలుగైదు పచ్చిమిర్చి కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగిన గోంగూరలో ఒక ఐదారు పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒక టమాటా అయితే మీడియం సైజు టమాటా కట్ చేసి అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు కూడా వాయిస్ ఇవ్వడానికైతే ఇంకా నాకు అంత సహకరించట్లేదు అనమాట, ఆయాసంలాగా వస్తుంది. అందుకోసమే నేను ఎన్ని రోజులు వీడియో అయితే పెట్టలేదన్నమాట. ఇంకా ఇప్పుడు కొంచెం అయితే హెల్త్ బాగుంది కదా పెడదామని ఇంకా చూ పెడుతున్నాను అనమాట. దీంట్లో అయితే కొంచెం ఉప్పు, ఆయిల్ కూడా వేసుకొని ఇంకా గోంగూర ఉడికించుకుంటే అయిపోతుంది అనమాట పక్కన స్టవ్ మీద. ఇప్పుడైతే ఇంకా మరో స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆ కర్రీకి తగినంత ఆయిల్ వేసుకొని ఇంకా హోల్ గరం మసాలా వేసుకోవాలి. దీంట్లో కొంచెం ఆవాలు, జీలకర్ర, ఇంకా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి, కరివేపాకు. ఇంకా ఇవన్నీ వేసుకొని ఇవి అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట ఆనియన్, పచ్చిమిర్చి. ఇంకా కర్రీకి అయితే తగినంత పసుపు వేసుకొని ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవడం వల్ల ఈ ఆనియన్ అయితే తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట.
సో ఇప్పుడైతే నీట్గా కడుక్కున్న చికెన్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ చికెన్లో కళ్ళుప్పు వేసి రెండు లేదా మూడు సార్లు అయితే కడుక్కుంటే ఆ జిడ్డు నీసు వాసన అనేది అంతగా ఉండదన్నమాట, నీట్గా ఉంటుంది. సో ఇప్పుడైతే గోంగూర ఉడికిపోయింది కదా చూడండి. ఈ గోంగూరనైతే కొంచెం మెత్తగా గరిటెతో అనుకుంటే సరిపోతుంది. చికెన్ అయితే ఈ విధంగా ఫ్రై అయింది కదా. సో మళ్ళీ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేస్తే ఈ విధంగా అయితే ఫ్రై అయింది చూడండి. మా పిల్లలు ఎందుకో ఫస్ట్ నుంచి కూడా కర్రీ అయితే అస్సలు ఇష్టపడరు, ఇంకా ఫ్రై అయితేనే తింటారనమాట. అందుకే ఇంకా ఎప్పుడు కూడా ఫ్రై చేస్తానన్నమాట మా ఇంట్లో చికెన్. ఇంకా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు మాత్రమే కర్రీ చేస్తాను. ఇంకా సాల్ట్ అయితే కొంచెం తక్కువ కనిపించి ఇంకా కొంచెం సాల్ట్ వేసుకున్నా. ఇది వచ్చేసి కొద్దిగా గరం మసాలా వేసుకుంటున్నా. ఇవన్నీ వేసి అయితే పూర్తిగా సిమ్లోనే ఉంచి ఇంకా మూత పెట్టి అయితే ఒక టూ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఆ కారం పచ్చిదనం పోయిన తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా గోంగూర అయితే గరిటెతో కొంచెం ఇలా మెత్తగా చేసుకొని ఈ చికెన్లో అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ గోంగూర పేస్ట్ అంతా కూడా దీంట్లో అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా గోంగూర వేసాం కదా, ఇంకా సాల్ట్ అనేది సరిపోతుందో లేదని పైనుంచి అయితే ఇంకా కొంచెం సాల్ట్ అనేది వేస్తున్నా. ఇంకా మూత పెట్టి అయితే ఉడికించుకోవాలి. పూర్తిగా సిమ్లో పెట్టి ఉడికించుకుంటేనే కర్రీ అనేది మాడకుండా ఉంటుంది అనమాట. పూర్తిగా సిమ్ చేసి అయితే ఇంకా గోంగూర కారం ఇవన్నీ ఉన్నాయి కదా చికెన్ ముక్కలకైతే ఆ ఫ్లేవర్ టేస్ట్ అనేది బాగుంటుందని చెప్పి అదంతా పట్టాలి కదా. ఇంక ఇదంతా బాగా కలిసేంత వరకు కలిపి అయితే పూర్తిగా సిమ్లో పెట్టి ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా పైనుంచి అయితే కొంచెం కొత్తిమీర ధనియా పౌడర్ కూడా వేసుకుంటున్నా. ఇంకా ధనియా పౌడర్ అయితే చూపించలేదు కదా. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.